నమస్తే అవధాని. నిర్ణయాలు తీసుకోవడంలో లేటు చేయడం ద్వారా అది అవాంఛనీయమా అవాంఛనీయమా తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్నారని మనకు తెలియదు. కానీ స్పీకర్లు, శాసనసభ స్పీకర్లు కోర్టులకు అవకాశం ఇస్తున్నారా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే, చాలా సందర్భాల్లో ఒక పార్టీ నుంచి ఎన్నికైన నాయకులు, సహజంగానే ప్రతిపక్షం నుంచి ఎన్నికైన నాయకులు వివిధ కారణాలు చెప్పి, చాలా సందర్భాల్లో వాళ్ళు చెప్పిన కారణాలు ఏమిటంటే అభివృద్ధి కోసం అన్న ఒక పదం వాడి ప్రతిపక్షం నుంచి అధికార పార్టీకి మారుతున్నారు. ఇది చాలా కాలంగా జరుగుతుంది. దీనికి అడ్డు అదుపు ఏం లేదు ఒకటి. రెండు, ఎవరి పరిధిలో ఎవరు జోక్యం చేసుకుంటున్నారు అనే స్థాయిలో ఇటు జ్యుడిషియరీ అటు లెజిస్లేచర్ వాటిని చాలా పగడ్బందీగా డీల్ చేయడం ద్వారా ఏం చేస్తున్నారంటే ఇది మా పరిధి కాదు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. సరే, ఈ మధ్య తెలంగాణలో అయితే తమ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో చేరేరు అని చెప్పి భారత రాష్ట్ర సమితి కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసేసింది. దాని మీద సుప్రీంకోర్టు నుంచి స్పీకర్కి నోటీసులు వచ్చాయి. Speaker was asked to act. Okay, ఆయన కొంతమందిని విచారణ చేశాడు, ఇంకా కొంతమంది చేయాలి, అది నడుస్తుంది. ఒక ముగ్గురు నలుగురు చేశాడు, మిగిలిన నడుస్తుంది. ఇది ఎప్పటికి తెలుస్తుందో ఎవరికి తెలియదు. ఎప్పుడు జరిగిన ఇటువంటివి ఏమవుతున్నాయంటే ఆల్మోస్ట్ వాళ్ళ టెన్యూర్ అయిపోతుంది అన్న టైంలో నిర్ణయాలు తీసుకుంటారు. టూ థౌజండ్ ఎయిట్ అనుకుంటా, టూ థౌజండ్ ఎయిట్ అనుకుంటా, two thousand eight or nine అప్పట్లో ఇటువంటిదే జరిగింది తెలంగాణలో. భారత రాష్ట్ర సమితి నుంచి ఎన్నికైన I think ఎనిమిది మంది అనుకుంటాను, ఎనిమిది మంది ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించి ఆల్మోస్ట్ కాంగ్రెస్లో చేరిపోయారు. అఫీషియల్గా అది అడ్మిషన్ జరగలేదు అంతేగాని వాళ్ళు కాంగ్రెస్తో సేల్ అయ్యారు, కాంగ్రెస్ చేత చేంజ్ అన్ని కాంగ్రెస్ అన్నీ జరిగాయి, except it's making an official announcement regarding that. వాళ్ళలో ముగ్గురు ఎమ్మెల్యేలని సస్పెండ్ చేశారు, ఒక నలుగురు రిజైన్ చేస్తున్నారు. I think the number if I'm wrong, if I'm correct. So అంటే చివరి వరకు నానుస్తున్నారు స్పీకర్లు. ఒక రీజన్ ఉంటే సహజంగానే స్పీకర్ అన్నవాడు అధికార పార్టీకి చెందినవాడే ఉంటాడు. అధికార పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు.